హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ నడిచేటిని PNR farmers friend పాశం వారి అబ్బాయిని. మనం ఈరోజు కనుక మిర్చి మార్కెట్ గురించి కనుక మనం తెలుసుకోవాలి అనుకుంటే, ముఖ్యంగా మిర్చి మార్కెట్ పెరిగిద్దా తగ్గిద్దా అనేసి అయితే మనం ఈరోజు చెప్పడం జరుగుతుంది. అయితే నేను ఇదే విషయం మీద ఒక వారం క్రితం అయితే ఒక వీడియో పెట్టడం జరిగింది. ఆ వీడియో మన చాలామంది రైతు సోదరులు చూశారు, లైక్ చేశారు, కొన్ని కొన్ని కామెంట్స్ కూడా పెట్టారు. వాళ్ళ కోసం ఈరోజు మరొక బ్రేకింగ్ న్యూస్ తోటి మీ ముందుకు వచ్చాను. ఈరోజు ఆ బ్రేకింగ్ న్యూస్ అనేది రైతులకి లాభమా నష్టమా అనేది మనం ఈరోజు చూద్దాము. అయితే నేను చెప్పబోయే ఈ విషయాన్ని రైతు సోదరులారా, మీరు ఎక్కడా కూడా ఈ వీడియో స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి. మీకు కనుక మన వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఏదైనా చెప్పాలనుకుంటే కామెంట్ చేయండి. మీరు ఇప్పటికీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈరోజు మనకు తెలిసిన ఈ బ్రేకింగ్ న్యూస్ వల్ల రైతులకి లాభమా నష్టమా? అయితే మనకు తెలిసిన న్యూస్ ఏంటంటే, ఈ మధ్య గత కొంతకాలంగా అయితే మిరపకాయలు కొనుగోలు జరిగాయి. మిర్చి యార్డు సెలవులు అయినా కానీ బయట మిరపకాయల కొనుగోలు అమ్మకాలు జరిగాయి. అయితే ఈ మిరపకాయల కొనుగోలు అమ్మకాలు జరిగినప్పుడు ఈ కొనుగోలుదారులు చైనాకైతే ఎక్స్పోర్ట్ ఇవ్వడం జరిగింది. చైనాకి ఎక్స్పోర్ట్ ఇవ్వడం జరిగింది, అర్థమవుతుంది కదా. చైనాకి ఎక్స్పోర్ట్ ఇవ్వడం జరిగినప్పుడు ఏమైందంటే, ఈ కొనుగోలుదారులు చైనాకి పంపించారు, ఎక్స్పోర్ట్ ఇచ్చారు. అది చేయటం జరిగితే అక్కడ ఎక్స్పోర్ట్ వెళ్ళినప్పుడు ఆ దేశం ఏం చేస్తుంది అంటే, ఏ దేశమైనా సరే ఒక దేశం నుంచి ఒక తినడానికి సంబంధించిన ఆహార పదార్థం అది ఏదైనా కానీ వచ్చింది అంటే దాంట్లో పురుగు మందుల అవశేషాలు, ఎరువులు ఎంత మాత్రం వాడారు, ఎలా పండించారు, ఏమి అనేసి అయితే ఒక టెస్ట్ చేస్తారు. ఒక సమీక్ష, ఒక టెస్ట్ లాంటిది చేస్తారు. అయితే ఆ టెస్ట్లో, ఆ సమీక్షలో వాళ్ళకి అనుకూలంగా, వాళ్ళ టర్మ్స్కి, వాళ్ళ కండిషన్స్కి అనుకూలంగా ఉంటేనే ఆ స్టాక్ని ఏ దేశమైనా సరే దిగుమతి చేసుకుంటుంది. అయితే మనం మన పంపించిన సరుకు మన దేశం నుంచి చైనా దేశానికి వెళ్ళిన సరుకుని వాళ్ళు టెస్ట్ చేశారు. పురుగు మందులు ఎంతవరకు వాడారు, ఎరువులు ఎంతవరకు వాడారు, ఇది మన దేశ ప్రజలకు ఆరోగ్యకరమైన పంట కాదా, తినొచ్చా తినకూడదా అనే విషయం మీద అయితే ఆ సరుకు మొత్తాన్ని టెస్ట్ చేస్తే దాంట్లో ఏమొచ్చిందంటే రైతులకు వ్యతిరేకంగా వచ్చింది. రైతులకు వ్యతిరేకంగా అంటే రైతులు పండించిన పంటకి ఎక్కువగా పురుగుల మందులు వాడారు, ఎక్కువగా తెగుళ్ళ మందులు కొట్టారు, హానికరమైన రసాయనాలు ఎక్కువగా వాడారు అనేసి అయితే ఆ చైనా దేశంలో వాళ్ళకి టెస్ట్ రిజల్ట్స్ అయితే వచ్చాయి.
దాని కారణంగా ఏమైందంటే ఆ పంపించిన సరుకుని, ఈ సరుకు తింటే గనక మా దేశ ప్రజల ఆరోగ్యం క్షీణిస్తుంది, ఈ సరుకు తినకూడదు, ఈ పంట ఇది ప్రమాదకరమైనది అనేసి వాళ్ళు ఒక నిర్ధారణకు వచ్చారు. చైనా దేశం వాళ్ళు నిర్ధారణకు వచ్చి ఆ సరుకుని వెనక్కి పంపించడం జరిగింది. ఆ సరుకుని చైనా వాళ్ళు వెనక్కి పంపించడం జరిగింది. అలా వెనక్కి పంపించడం వల్ల మిరపకాయలు కొన్న వ్యాపారస్తులు, ఎగుమతిదారులు తీవ్ర స్థాయిలో చాలా చాలా నష్టాలైతే చూడటం జరిగింది. మరి ఎంత నష్టం జరుగుతున్నప్పుడు వ్యాపారస్తులు కూడా వ్యాపారం చేయటానికి అంత సముఖంగా, అంత ఆలోచన విధంగా అయితే ఉండరు. మరి మిర్చి యార్డ్ అయితే ఓపెన్ అయింది. మరి మిరపకాయల కొనుగోలు అమ్మకాల పరిస్థితి ఏంది? వ్యాపారస్తులు ధైర్యం చేసి కొనుగోలు చేయకపోతే మరి రైతుల పరిస్థితి ఏంది? ఇదైతే రైతులకు ఒక నష్టాన్ని కలిగించే అంశంగా మనం చెప్పుకోవచ్చు. చైనాకి వెళ్ళిన కంటైనర్లు తిరిగి వెనక్కి వచ్చాయి అంటే మార్కెట్ ఇంకా మందం అవటానికి అవకాశం ఉంది. ఇది రైతులకు చాలా చాలా నష్టం చేకూరే అంశం. రైతు సోదరులారా, నేను చెబుతుంది అర్థమవుతుంది కదా. ఈ చైనా దేశం నుంచి కంటైనర్లు వెనక్కి వచ్చినాయి అంటే రైతులకు ఇది చాలా చాలా దెబ్బపడే అవకాశం, దెబ్బపడే విషయం మనం చూసుకుంటే. ఎందుకంటే పోయిన కంటైనర్లు మళ్ళీ వెనక్కి రాకుండా అలాగే కనుక వెళ్తే మళ్ళీ వ్యాపారస్తులు కొనుగోలు చేసేవాళ్ళే మళ్ళీ మిర్చి రేటు పెరగడానికి అవకాశం ఉండేది. కానీ పంపించిన కంటైనర్లే మళ్ళీ వెనక్కి వచ్చాయి అంటే మళ్ళీ అమ్ముకునేదాకా వ్యాపారస్తులు మళ్ళీ కొద్దిగా భయపడుతూనే ఉంటారు కొనుగోలు చేయడానికి. మరి అలాంటి పరిస్థితుల్లో మరి ఇప్పుడు రైతుల పరిస్థితి, మిర్చి మార్కెట్ పరిస్థితి ఏమిటి? మిర్చి మార్కెట్ అయితే ఓపెన్ అవుతుంది, బేరాలు జరుగుతున్నాయి, పర్వాలా, రేట్లు అయితే కొద్దిగా పర్వాలేదు, అంటే ఓ అని కాదు, కొద్దిగా పర్వాలేదు. 13,500, 13,000, 12,000, 12,500 ఇట్లా మనం చూసుకుంటే 12,000 నుంచి 13,500 వరకు కొన్ని కొన్ని రకాలు పడుతున్నాయి. తేజాలు కానీ, 341 కానీ, 2043 కానీ, మనం నెంబర్ 5 కానీ, ఇలా కొన్ని కొన్ని 355 కానీ కొన్ని కొన్ని రకాలు కనుక చూసుకుంటే 12,000 నుంచి 13,500 వరకు అయితే పర్వాలా, సూపర్ రేట్లేం కాదు, పర్వాలా. కానీ ఈ రేట్లు ముందు ముందు ఎలా ఉండబోతున్నాయి? మరి చైనా నుంచి కంటైనర్లు అయితే వెనక్కి రావడం జరిగింది. వెనక్కి రావటం వల్ల ఈ మిర్చి రేటు పెరగటానికి అవకాశం ఉంటుందా ఉండదా? మిర్చి రేట్లు పెరగాలి అంటే కంటైనర్లు అయితే వెనక్కి రాకుండా ఉండవలసింది.
చైనా నుంచి కంటైనర్లు వెనక్కి రావడం వల్ల రైతులకి ఇది పెద్ద దెబ్బే. మరి ఇప్పుడు మరి వ్యాపారస్తులు మరి కొనుగోలు ఏ స్థాయిలో చేస్తారో ఏమో మనమైతే చూడాలి. ఇది మనకి ఇదంతా అర్థం కావాలి అంటే ఏదైనా ఒక 4-5 రోజులు ఆగితే మనకు అర్థం అవుతుంది. ఎందుకంటే కంటైనర్లు వెనక్కి వచ్చినాయి, మరలా ఆ వచ్చిన కంటైనర్లని ఏదో ఒకటి చేయాలి వ్యాపారస్తులు, ఎగుమతిదారులు. దాన్ని ఏదో ఒకటి చేసిన తర్వాత వాళ్ళు మళ్ళీ మిరపకాయలు కొనుగోలు అమ్మకాల మీద స్పీడ్ అయితే చేయడం జరుగుతుంది. ఏదైనా ఈ 3-4 రోజులు అయితే రేటు పెరిగిద్ది అనేసి అనిపించడం లేదు కూడా. మీకు కూడా అదే అనిపిస్తుంటుంది. ఇప్పుడు దాకా మనం చెప్పింది వింటే మీకు కూడా దాదాపుగా ఈ వారం రోజులు ఎలాగ ఉంటుందేమో అనేసి అయితే అనిపిస్తుంది. కానీ ముందు ముందు పరిస్థితి ఏమిటో మనం చూడాల్సిందే. ఏదైనా మన మిర్చికి రేటు రావాలి అంటే ఇతర దేశాలు ఎక్స్పోర్ట్ చేసుకుంటేనే మిర్చికి రేటు అవకాశం ఉంటుంది. అరే ఇతర దేశాలు ఎక్స్పోర్ట్ కనుక చేసుకోకపోతే మిర్చి రేట్ అయితే పెరగడానికి అవకాశం లేదు. ఒకవేళ మిర్చి రేట్లు పెరగాలి అంటే ఈ సంవత్సరం ఏమన్నా విస్తీర్ణం, పంట విస్తీర్ణం తగ్గి, ఎందుకంటే రైతులు చాలామంది కూడా మిరపతోట వేసి 2 సంవత్సరాల నుంచి కూడా తీవ్రమైన నష్టాల్లో ఉన్నారు. ఈ నష్టాల్లో ఈ సంవత్సరం కనుక మిర్చి తోటని తగ్గించుకొని ఏమన్నా తగ్గిస్తే అప్పుడు రేటు పెరగడానికి ఏమన్నా అవకాశం ఉంటుందో కానీ, అదే గత సంవత్సరంలా కూడా ఈ సంవత్సరం కూడా మిర్చి పంట విస్తీర్ణం కనుక పడితే మిర్చి రేటు పెరగడానికి అయితే అవకాశం ఉండదు, దాదాపుగా ఉండదు. ఏదైనా ఉప్పెన్లాగా అనుకోకుండా ఏదైనా జరిగితే ఎక్స్పోర్ట్లో ఏమన్నా వెళ్తే చెప్పలేము. అది మిర్చి మార్కెట్ మీద ప్రస్తుతం అయితే పరిస్థితులు నీలి మేఘాలు అట్లా కమ్ముకున్నాయి. నీలి మేఘాలు అట్లా నల్ల మబ్బులాగా కమ్ముకుపోయినాయి. అట్లా అయితే ఆగిపోయింది. మళ్ళీ మిర్చి మార్కెట్కి వెలుతురు ఎప్పుడు వస్తుందో చూడాలి. వెలుతురు కనుక వస్తే బాగుంటుంది. లేదు అంటే చాలామంది రైతు సోదరులు చాలా చాలా అటు రైతు సోదరులే కాదు రైతు కూలీలు కూడా అసలు వ్యవస్థే ఒక్క వ్యవసాయదారుడు గనక పరిస్థితి బాగలేదు అంటే, వ్యవసాయదారుడు అంటే పంట పండించే రైతు పరిస్థితి సక్రమంగా లేదు అంటే భారతదేశ ఆర్థిక వ్యవస్థ మీదనే పట్టడానికి అవకాశం ఉంటుంది. ఆర్థిక వ్యవస్థ చాలా వరకు చిన్న భిన్నం అయ్యే అవకాశం ఉంది. ఏదైనా దేశ ఆర్థిక వ్యవస్థ బాగుండాలి అంటే ఇటు రైతు బాగుండాలా, రైతును నమ్ముకొని చేసుకునే కూలీలు బాగుండాలా, రైతు పండించే పంట మీద ఆధారపడి ఉండే వ్యాపార సంస్థలు బాగుండాలి. ఇటు రైతులు, పంట పండించే రైతులు, పైన పండించిన పంటని వ్యాపారం చేసే వ్యాపార పరిశ్రమలు, ఈ ఇద్దరు బాగుంటేనే దేశ ఆర్థిక వ్యవస్థ బాగుంటుంది. మరి చూడాలా మిర్చి పంట ఎలా ఉంటుందో. అసలు మిర్చి పంటే కాదు, అన్ని పంటలకు కూడా రేట్లు అంతంత మాత్రంగానే ఉన్నాయి. మనం పత్తి చూసుకున్నా కానీ, మరి మిగతా రకాల పంటలు చూసుకున్నా కానీ రేట్లు అయితే చాలా చాలా దారుణంగా ఉంది. పత్తి అయితే నాకు తెలిసి ఒక 5-6 సంవత్సరాల నుంచి 5,000 6,000 అదే రేటు నడుస్తుంది. విస్తీర్ణం కూడా తగ్గింది. విస్తీర్ణం తగ్గినా కానీ పత్తికైతే డిమాండ్ రావట్లేదు. అదే పరిస్థితుల్లో మిర్చి పోయిన సంవత్సరం విస్తీర్ణం తగ్గినా దిగుబడులు ఎక్కువ వచ్చినాయి. దిగుబడులు ఎక్కువ రావడం వల్ల రేటు తగ్గింది. మరి ఈ సంవత్సరం అయితే విస్తీర్ణం తగ్గుతుంది అనేసి అయితే అనిపిస్తుంది. లాస్ట్ ఇయర్ మీద అంటే పోయిన సంవత్సరం మీద ఈ సంవత్సరం 50% విస్తీర్ణం తగ్గిద్దేమో అని అనిపిస్తుంది. మరి 50% విస్తీర్ణం తగ్గిన తర్వాత మరి దిగుమతులు ఎలా ఉంటాయి, రేట్లు ఎలా ఉంటాయి మనం చూడాలా. ఏదైనా ఈ చైనా నుంచి కంటైనర్లు వెనక్కి రావడం అనేది రైతులకు నడ్డి విరిగినట్టే మనమైతే అది ఖచ్చితంగా చెప్పుకోవాలి. ఈ రావడానికి కారణం కూడా వాళ్ళు చెప్పేది ఏంటంటే పండించిన పంటలు రసాయనాలు ప్లస్ ఎరువులు ఎక్కువ శాతంలో అధిక మోతాదులో ఉండటం వల్ల అది అలా ఉన్నది. దాని కారణంగా అయితే వాళ్ళు దాన్ని రిజెక్ట్ చేసి వెనక్కి పంపించడం అయితే జరిగింది. మరి చూద్దాం ఇది ఎంతవరకు వెళ్తుందో ఏమో. ఏదైనా కానీ రైతు సోదరులకి ఏదో ఒక రూపంలో దేవుడు మంచి చేయాలని అయితే మనం కోరుకుందాం. రైతు సోదరులారా, మీరు పంట పండించేటప్పుడు మీరు కొట్టే పురుగు మందులు ఎంతవరకు ఏమిటి ఒకసారి దాని గురించి కూడా కొద్దిగా ఆలోచించి కొద్దిగా మీరు రసాయనాలు స్ప్రే చేస్తే వాడితే బాగుంటుంది. అంటే కొన్ని కొన్ని రసాయనాలని ప్రభుత్వం నిషేధించింది. నిషేధించిన రసాయనాలు వాడకుండా ప్రభుత్వం అనుమతించిన రసాయనాలే వాడండి. దాని కారణంగా కూడా కొద్దిగా మనకి అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి రైతు సోదరులారా, చూద్దాము మిర్చి రేట్ ఎలా ఉంటుందో. ఏదేమైనా మీరు ఇప్పుడు దాకా ఓపికతో ఈ వీడియో చూసినందుకు మీకు అందరికీ మన ఛానల్ తరపున ధన్యవాదములు. మీకు కనుక మన వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఏదైనా చెప్పాలనుకుంటే కామెంట్ చేయండి. మీరు ఇప్పటికీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.